ఓం గం గణపతయే నమః. హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కార్తీక మాస నిత్య పారాయణతో పాటు ఆచరింపవలసిన నియమాలు, దాన ధర్మాలు, పూజా విధానం, సత్ఫలితములు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కార్తీక మాసములో పదిహేనవ రోజు పూజించాల్సిన దైవము చంద్రుడు. జపించాల్సిన మంత్రము ఓం సోమాయ సోమతనవే స్వాహ అంటూ మీకు వీలైనన్నిసార్లు ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఈరోజు చేయవలసిన దానములు వరి అన్నపు భోజనం, వెండి. అలాగే ఈరోజు చంద్రుణ్ణి పూజించడం వలన మనకు మనశ్శాంతి, ప్రసాద గుణం కలుగును. ఈరోజు పాటించవలసిన నియమములు పగటి భోజనం, ఉసిరి సేవించరాదు. కార్తీక పురాణము పదిహేనవ అధ్యాయము. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపము పొందుట. అంతటా జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహత్యమును గురించి ఎంత వివరించినను పూర్తి కానే రాదు. కానీ మరి ఒక ఇతిహాసమును తెలియచెప్పెదను, సావధానుడై ఆలకింపుము అని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశవుల వద్ద దీపారాధన చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చేయలేని వారు కాలసూత్రమనిడి నరకమును పడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మనసారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణ్ణి గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూప దీప నైవేద్యములు ఇచ్చిన ఎడల విశేష ఫలము పొందుదురు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజుల యందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపము పెట్టవలెను. ఈ మహా కార్తీకంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరుల ఉంచిన దీపము ఎగద్రోసి వృద్ధి చేసిన ఎడలను లేక ఆరిపోయిన దీపమును వెలిగించినను అట్టి వారల సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, వినమని వశిష్ఠుల వారు ఇటు చెప్పుచున్నారు.
సరస్వతీ నదీ తీరమున శిథిలమై ఉన్న ఒక దేవాలయము కలదు. కర్మనిష్ఠుడనే దయార్ద్ర హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసమంతయు అచటనే గడిపి పురాణ పఠనము చేయు తలంపు రాగా ఆ పాడుబడి ఉన్న దేవాలయమును శుభ్రముగా ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినవలసిందేనని అనుకొని నోట కరుచుకొని ప్రక్కనున్న దీపం వద్ద ఆగెను. నోట కరిచి ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చెను. అది కార్తీక మాసమగుట వలనను శివాలయంలో ఆరిపోయిన వత్తి ఈ ఎలుక వల్ల వెలుగుటచే దాని పాపములు హరించుకుపోయి పుణ్యము కలిగినందున వెంటనే దాని రూపము మారి మానవ రూపములో నిలబడెను. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా ప్రక్కనొక మానవుడు నిలబడి ఉండుటను గమనించి, ఓయి, నీవెవ్వడవు? ఎందుకు ఇట్ల నిలబడి ఉంటివి అని ప్రశ్నించగా, అయ్యా, నేను మూషికమును. రాత్రి నేను ఆహారమును వెదుక్కుంటూ ఈ దేవాలయంలోకి ప్రవేశించి ఇక్కడ కూడా ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో నుండి ఆరిపోయిన వత్తిని తినవలనని దానిని నోట కరుచుకొని ప్రక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలుగుటచే నా పాపములు పోయినందును కాబోలు వెంటనే పూర్వజన్మమెత్తి తిని. కానీ ఓ మహానుభావా, నేను ఎందుకీ మూషిక జన్మ ఎత్తవలసి వచ్చునో దానికి గల కారణమేమిటో చెప్పుము అని కోరెను. అంత యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టిచే సర్వము తెలుసుకొని, ఓయి, క్రిందటి జన్మలో నీవు ఒక బ్రాహ్మణుడవు. నిన్ను బాహ్లికుడని పిలిచెడివారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధనాశాపరుడువై దేవపూజలు నిత్యకర్మములు మరచి నీచుల సహవాసం వలన నిషిద్ధానము తినుచు మంచివారలను యోగ్యులను నిందించుచు పరుల చెంత స్వార్థచింత గలవాడై ఆడపిల్లలను అమ్మే వృత్తి చేస్తూ దానివల్ల సంపాదన కూడబెట్టుచు సమస్త తినుబండారములను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అటుల సంపాదించిన ధనము నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనము భూస్థాపితం చేసి పిసినారివై జీవించినావు. మరణించిన తరువాత ఎలుక జన్మమెత్తి వెనుకటి జన్మ పాపమును అనుభవించుచుంటివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడైతివి. దానివలననే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించినది. కావున నీవు నీ గ్రామమునకు పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనమును త్రవ్వి ఆ ధనముతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించుకొని మోక్షము పొందును అని అతనికి నీతులు చెప్పి పంపించెను. ఇంతటితో పంచదశాధ్యాయము పదిహేనో రోజు పారాయణము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు.